మోసపూరిత మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఓటు వేసి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి మండలం రంగంపల్లి, హనుమంతునిపేట, బొజ్జన్నపేట, సబితం గ్రామాల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పులకు మద్దతుగా దాసరి ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామంలోని మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరు గ్యారంటీల పేరు చెప్పి గద్దెనెక్కి ప్రజలను మోసం చేశారన్నారు. కాంగ్రెస్ పార్టీకి పార్లమెంటు ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. అనంతరం కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు.
ఇప్పుడు చేయకపోగా ఇయ్యకపోగా మళ్ళీ ఆగస్టు పదిహేను తారీఖు అని వాయిదా పెడతా ఉన్నారు. ఆగస్టు పదిహేను తారీఖు వాయిదా ఎందుకు? ఈ లోపల పార్లమెంట్ ఎన్నికలు అయిపోతాయి. ఈ లోపల తర్వాత నెల రోజులకు జూన్ జూలైలో జూన్ ఈ సర్పంచ్ ఎన్నికలు కూడా అయిపోతాయి. ఇక ప్రజలతో ఇంకా వాళ్ళకేం పని ఉండదు, మీ దగ్గరికి వచ్చేటువంటి అవసరం కూడా ఉండదు. ఇక తర్వాత రాముడేటో రాకాసేటో ఏమైతే చూద్దాంలే. ఇప్పుడైతే జూన్ పదిహేను అది ఆగస్టు పదిహేను వరకు వాయిదా పెడతామని చెప్పి పెడతా ఉన్నారు. వాయిదాలు ఎట్లా పెడతామని మీరు చూస్తున్నారు. ఏడిపోతే ఆడ ఏడ గుడి కనబడితే ఆ దేవుని పేరు ఒట్టు పెట్టి మేము ఆగస్టు పదిహేను పైసలు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు నాలుగు మట్ల వాయిదాలు పెట్టినారు. ఇక ఇప్పుడు ఐదో వాయిదా ఆగస్టు పదిహేను పెట్టినారు.